వీడియో తీశాను కొంచెం.
శంకర్ రఘుపతి గారిని కలవటం జరిగింది. కాపు తెలగ బలిజ ఉద్యమానికి ఏదైతే తుని మీటింగ్కి మంగళగిరి నియోజకవర్గం నుంచి వేలాది మందిని తరలించి ఇక్కడ కమిటీ అంతా కలిసి ఆ రోజు సుమారు 10 లక్షల మందికి కారకులైన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో జరిగిన మీటింగ్కి తెచ్చాము. 10 లక్షల చిల్లర ఆ రోజు కాపు ఐక్య గర్జనకి తునికి రావడం జరిగింది. దానిలో అందరూ భాగస్వాములు అయ్యి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ముద్రగడ గారి పిలుపుకి 10 లక్షల మంది రావడం, ఆ మీటింగ్కి నేను అధ్యక్షుడిగా ఉండటం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, మళ్ళీ ఇటువంటిది రాదు రాకపోదో అటువంటి ఉద్యమానికి నాయకత్వం వహించడం అనేది అదృష్టంగా భావిస్తూ, తర్వాత ఈ కూటమి ప్రభుత్వానికి మరి ఈ కాపు తెలగ బలిజ ఒంటరి కులాలు ఎవరైతే ఉన్నారో 26 జిల్లాల్లో కూడా అందరూ కలిసి పనిచేయడం జరిగింది, ఒకళ్ళిద్దరు తప్ప. ప్రభుత్వం వచ్చింది, మరి చాలా ఒడిదుడుకుల్లో అన్నీ కూడా చక్కగా పనిచేస్తూ ఉన్నారు. 16 నెలలు అవ్వచ్చు, 20 నెలలు అవ్వచ్చు. ప్రభుత్వంలో ఖజానా లేక కొంచెం ఇబ్బందులే ఉన్నాయి, తప్పదు. ఎందుకంటే రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఉన్న నాయకుడు, ఆ నాయకుడి దగ్గర పనిచేయటం అంటే అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. కానీ ఇచ్చిన హామీలను కూడా నెరవేర్చాలని కూటమి ప్రభుత్వ నాయకులను అందరినీ కూడా కోరుతా ఉన్నాం, అనేక మీటింగుల్లో అనేక సందర్భాల్లో కూడా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా కాపు తెలగ బలిజ ఒంటరి కులాలకు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాలన్నదే మా ప్రధాన డిమాండు. మా పదవుల కంట, మా రాజకీయ భవిష్యత్తు కంట ఈ జాతి ప్రయోజనాలే మాకు ముఖ్యంగా మేము పనిచేసాం. అదే పద్ధతిలో ఈరోజు కూడా పనిచేస్తూ ఉన్నాం. మరి రాష్ట్రం విడిపోయిన రాష్ట్రాన్ని బాగు చేయాలంటే చంద్రబాబు నాయుడు గారి వల్ల అవుతుందన్న ఒక ఆలోచనతో మేము అందరం కూడా పనిచేసి ఈ గవర్నమెంట్ని నెగ్గించుకోవడం జరిగింది ఈ జాతి అని చెప్పి. మీరు ఎలక్షన్ తీసుకోండి, 25 ఆ ఎలక్షన్ బట్టి మనం చూస్తూ ఉన్నాం. 25 గవర్నమెంట్లో మనం చూసాం. 5 గవర్నమెంట్లో కూడా కాపు తెలగ బలిజ ఒంటరి కులాలు ఎక్కడ పనిచేస్తే పడగొట్టడానికన్నా ఎక్కించడానికన్నా ఈ జాతి ఏ పక్క పనిచేస్తే ఆ పక్క నెగ్గారన్నది కూడా నిదర్శనం తెలియజేస్తా ఉన్నాం. 2009లో చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు కానీ, అంతకుముందు రంగా గారు అచ్యుత అనంతరం కానీ కాపులు ఏ పక్క పనిచేస్తే ఆ పక్కే నెగ్గుతూ ఉంది. 14లో కూడా చంద్రబాబు నాయుడు గారు కాపులు మెజార్టీ ఇస్తేనే ఆ రోజు నెగ్గడం జరిగింది. 19లో కాపులకు వ్యతిరేకంగా చేశారు కనుక చంద్రబాబు నాయుడు గారు కూటమి ఓడిపోయింది. మళ్ళీ 2024లో మళ్ళీ కాపులందరూ కలిసి పనిచేసాం కనుక మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, అన్ని జిల్లాలు కూడా నేను కూడా క్యాంపెయిన్ చేశాను. 43 నియోజకవర్గాల్లో ఇంక్లూడింగ్ మంగళగిరి, కుప్పం, కాపుల్ని మీటింగ్ పెట్టి మరి కూటమి కోటేయాలని చెప్పడం కూడా జరిగింది. విజయనగరం దగ్గర, శ్రీకాకుళం దగ్గర నుంచి చిత్తూరు దాకా నేను కూడా మా టీంతో పనిచేశానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.